నశించాలి విడిసిన దౌర్జన్యాలు వెంటనే, నశించాలి విడిసిన దౌర్జన్యాలు వెంటనే. We want justice. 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 కావాలి కావాలి కావాలి.
बीबीएन वाले क्यों मुकलो बोले कम भी मुकलो कोण बालू भाई? हाँ, बहुत तरफ बालू चार इधर लोगों देखो सारे।
నశించాలి విడిసిన దౌర్జన్యాలు వెంటనే, నశించాలి విడిసిన దౌర్జన్యాలు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. విడిసిన దౌర్జన్యాలు.
నిన్న సర్పంచ్ బాబు చేసిండ్రు.
మొత్తము ఇల్లు కూలగొట్టిర్రు.
ఆ కరెంటును మొత్తం కట్ చేసిండు. మా కరెంటును మొత్తము ఈ ఎస్ఐ ఇంకా వాళ్ళు రాని ఆయన గుర్తున్న ఎవరో విలు ముంగడికి ముంగడికి విలు మనిషి అయితే నువ్వు లేకుండా కాదు. ఆ ఏందనుకుంటున్నావు?
మార్నింగ్
కరెంటును మాది వల్ల కట్ చేసేది, ఇండలను కట్
బాలు బాలు
ఇల్లు ఇల్లు మొత్తం కూలగొట్టిండ్రు.
చేసేది దానికి ఏమవసరము?
हाँ, लोगो बालू बालू
మొత్తము కరెంటు పీకేసిండ్రు.
ఎందుకు కట్ చేసిండు? ఎందుకు కూలగొట్టిండు?
వాళ్ళు మొత్తం చీకట్లో
బాత్రూములు కూలగొట్టిండు, ఇల్లు
बालू सर लोगो तो
వాళ్ళు మొత్తం చీకట్లో వేసి
కూలగొట్టిండు. అవసరమా? లంచాలు తిరుగుడు చేస్తుర్రా ఈ పనులు.
అవును సార్, మేము గరీబ్ వాళ్ళం. మేము ఉన్నోళ్ళమైతే కాదు కదా మేము.
లంచాలు తిరుగుడు చేస్తుర్రా పట్టుకున్నోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు మా మీదకి వచ్చి ఇలా జాకెట్లు మొత్తం చింపేసుడు, కొట్టుడు, తింటుడు.
ఉన్న జీతాలు ఉన్న ఇంత ఇది చేస్తే మేము అడగ మేము కూలి వేసుకొని తింటున్నాం కదా మేము.
ఇల్లు ఒక్కసారి చూడుర్రి మీరు వచ్చానికి అని వచ్చి చూడుర్రి, చూస్తే పడుతుంది.
మా పరిస్థితులు బాగా లేవు అక్కడ.
కరెంటులు కట్ చేసింది, ఇల్లు కూలగొట్టింది, మొత్తం ఏర్పడుతుంది.
ఎవరు పట్టించుకోరు మళ్ళా. గ్రామ పంచాయతీ పట్టించుకోరు, మా గురించి ఎవరు పట్టించుకోరు మళ్ళా.
తీరతరగా రావాలా? కరెంటు ఎట్టు తీయాలా? ఇల్లు ఎట్లా చేసిర్రో చూడుర్రి. మేము మాది వాళ్ళము, మాది వాళ్ళం, మేము మాది వాళ్ళము.
नहीं।
మొత్తం మాది వాళ్ళం అంటే గిరత్ నగరు శివాలయం కాడికి రావాలా, రావాలా, వచ్చి చెయ్యాలా.
ఏడు వచ్చి చూడాలి మీరు. తీరత్ నగర్ రావాలో కూల కొట్టి ఎందుకో ఆడికి ఏమి ఇచ్చేది ఉన్నారో ఆ కాగితాలు ముంగట.
రావాలి ఏసీబీ గారు బయటికి. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. వీడీసీ దౌర్జన్యాలు నశించాలి. వీడీసీ దౌర్జన్యాలు, వీడీసీ దౌర్జన్యాలు నశించాలి. వీడీసీ దౌర్జన్యాలు నశించాలి. పెత్తందారుల ఐక్యత.
పబ్లిక్ లో మాట్లాడితే కరెక్ట్ సార్. వాళ్ళమైనా కానీ అంతా తెలియని వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీడికి వచ్చి సార్ వచ్చి ఒక మాట చెప్పిపోతే అయిపోతుంది కదా, ఏమున్నది?
అమ్మా మీరు ఎవరు ఇటు రండి.
అలాంటి
సార్కు సార్కు నలభై ఐదు రోజులు సార్కు నలభై ఐదు రోజులు ఇచ్చి రాలేడు. ఒక వినతి పత్రం ఇస్తాం, రమ్మని సార్ని. గట్ల ఇయ్యకున్నా పోతాం, వెళ్ళిపోతాం, కమిషనర్ దగ్గరికి పోతాం. ఆయన అంత బిజీ ఉండి రాలేక మోమాట పడితే కమిషనర్ దగ్గరికి పోతాం. ఇప్పుడు ఒక గ్రామం వాళ్ళు ఇడికి వచ్చి కమిషనర్ దగ్గరకు పోతే అన్ని గ్రామాలను పోతాం. గట్ల పిలిపిస్తే మీరు పిలిపియండి, మమ్మల్ని సంజాయించకండి. గట్ల పబ్లిక్ కోసమే ఉన్నది కదా వచ్చి వినతి పత్రం. ముఖ్యమంత్రి వస్తుంటాడు ప్రజాపాలన అని చెప్పి ఆడికి వచ్చి పిలిపించి దర్జీలు తీసుకుంటారు. ఏసీబీకి వచ్చింది ఏమున్నది బాధ?
తీసుకోకపోతే రేపు జిల్లా అంతరం పోయి జిల్లా
జిల్లా కలెక్టర్ వస్తుంటాడు, బయటకు వచ్చి తీసుకుంటుండు,
వివేకానంద రెడ్డి సార్ బయటగా తీసుకుంటున్నారు. సిపి గారు బయట బండా తీసుకుంటున్నారు. సిపి గారు కొత్త వచ్చిన సిపి గారు బయట బండా తీసుకుంటున్నారు.
బండి ఆపి తీసుకుంటుండు. సిపి గారి కథ ఉన్నాడు,
అంటే ఏంది ఇది? రమ్మని చెప్పు. యాభై ఒక్క మంది వచ్చారు ఇక్కడ, ఒక్కరు అవుతారా? ఇప్పుడు మీరు అలా ఇది ఫస్ట్ టైం కాదు కదా.
ఆయన కంపౌండ్లకి ఆయన అత్తలేడు. ఆర్మూరు సుర్బిర్యాలకి ఏం వస్తాడు ఆయన?
ఫస్ట్ టైం అయితే మీరు చెప్పినట్టు మేము వింటుండేవి.
ఆయన కంపౌండ్లకి ఆయన అత్తలేడు, ఇక గ్రామానికి ఏం వస్తాడు?
నా సుబ్బరాజు రాకుండా మరి ఎట్లా మరి?
మాకు చెప్తే మాకు ఒక చెప్పు, మామూలుగా ఎప్పుడు సార్ రండ్రమ్మా ముందరికి రండి సార్ని అడుగుతాను.
వినండి, నేను చెప్పేది. నా నా దగ్గరకు వచ్చినది.
ఇటన్నా మా అడుగురు ఇదే మీరే చెప్పారు సార్, అడుగురు ఈ సార్ చెప్పురు.
సార్ ఏమంటుండు? ఇయ్యాలనే ఎఫ్ఐఆర్ చేసిస్తా అంటుండు. గట్లా సార్ ముందర
ఇట్రా అండి, ఈ బాధ ఏందో చెప్పురు ఇప్పుడు.
ముందు ఎఫ్ఐఆర్ చేసి తర్వాత ఏమైనా ఉండదు కదా. మేమేం అనేది అంతే సార్. ఎఫ్ఐఆర్ చేస్తే మీ మీద నమ్మకం ఉంది. ఒక్కసారి మీరు విజిట్ చేస్తారు, విజిట్ చేయరు సార్.
అరే నేను వద్దానా భయ్, మీరు రాకముందే చెప్పిన. ఇప్పుడు నా దృష్టికి ఇగో ఏదన్నా కానీ ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేయమని చెప్తాను నేను, ఆపని చెప్పాను.
మీరు విజిట్ ఒక్కసారి చేయరు. ఇది కాలేదు సార్. ఇప్పుడు ముప్పై ఐదు రోజులు నలభై రోజులు అవుతుంది,
నా దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చిన.
సిఐ సార్ తప్పించుకొని తిరుగుతారు సార్.
పదిహేను రోజులు అవుతుంది మీకు వచ్చి ఇచ్చింది.
సిఐ సార్ తప్పించుకొని తిరుగుతుండు.
ఇగో ఒకటి అమ్మాయి రండి.
సిఐ సార్ ఎన్నిసార్లు చేస్తుండో అడుగురు.
ఇగో
ఎన్నిసార్లు తప్పించుకొని తిరుగుతుండో అడుగురు.
గణేష్ అన్న సార్ ఒక వినతి పత్రం తీసుకో. రైట్, రండి. సార్తో మనం మనం ఏదైనా ఉంటే కమిషనర్తో మాట్లాడు. ఆర్మూర్ మండలం సుర్బిల్ సుర్బిర్యాల్ గ్రామంలో మాదిగ సంఘాన్ని బహిష్కరించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మాదిగలందరూ కలిసి ఏసీపీ ఆఫీస్ ఎదుట మరి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఫిర్యాదు ఇచ్చి నలభై ఐదు రోజులు జరుగుతున్న ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ గ్రామానికి పోలీసులు రాకపోవడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అక్కడ మరి మాదిగల వాటాతో కట్టినటువంటి పదకొండు మడిగల్లో మా వాటా మాకు ఇయ్యండి అని అడిగినందుకు మా మాదిగల్ని అక్కడ సంఘ బహిష్కరించడం, ట్రాక్టర్లు రానియకపోవడం, తలారిని రానియకపోవడం, మహిళలను వృత్తి కుల వృత్తులకు రానియకపోవడం, పనులకు రానియకపోవడం, నీళ్లను ఆపేయడం, దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఎక్కడ మరి కాంగ్రెస్ పార్టీ మొన్న పాదయాత్రకు మరి పాదయాత్ర మీద ఉన్న ప్రేమ పోలీసులకు మరి ప్రజల మీద లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో గ్రామాన్ని సందర్శించి మా సమస్య పరిష్కరించకపోతే మరి జిల్లా కలెక్టర్ ఎదుట మాదిగల చావుడప్పు మోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి.
ఆర్మూర్ మండల్ మాకు కుల బహిష్కరణ ఒక దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది, పదో నెల నడుస్తున్నది. అప్పటి నుంచి మేము వాళ్ళతోని కొన్ని చర్చలు జరిపినాము, మాట్లాడినాం. అయినా కానీ వాళ్ళు మా మాట ఒప్పుకుంటలేరు. మాకు ఏదైతే ఊరి మీద కట్టించినటువంటి పదకొండు మలిగ మడిగలు ఉన్నాయి, పదకొండు రూములు, అందులో నుంచి మాకు ఒక ఇప్పుడు రెడ్డి సంఘంకు రెండు కేటాయించి వాళ్ళకి ఇచ్చేసిండ్రు. అదేవిధంగా మాకు వచ్చే వాటా కూడా మాకు ఒక రూమ్ ఇయ్యమని మేము అన్నాం. అంటే ఇయ్య ఇయ్యలేదు. ఇయ్యక మాకు పనులకు ట్రాక్టర్లు, మా వ్యవసాయానికి ట్రాక్టర్లు రానియకపోవడము, మమ్మలను పనులకు పెట్టుకోకపోవడము, మా ఈ ఆడోళ్ళు పొలమే పోతే కూడా వాళ్ళను మరగొట్టడం జరిగింది. ఇప్పుడు టెంట్ కూడా ఇవ్వడం టెంట్ కూడా వేస్తలేరు. ఏదా మంచి చెడుల ఫంక్షన్కు కానీ, గుడికాడ కానీ, పూజకు కానీ వాటర్ కూడా వాటర్ ఫిల్టర్ వాటర్ కూడా ఇస్తలేరు. మనుషులు కూడా మాట్లాడతలేరు. మాతో మాట్లాడితే వాళ్ళ సంఘాలల్లో వాళ్ళ దండుగులు పెట్టుకున్నారు. మమ్మల్ని పనికి పిలుచుడు లేదు, ఏమి అన్నిటికీ దూరంగానే ఉంచిండ్రు ఇన్ని రోజుల దాకా. అందుకే మేము ఇప్పుడు సిఐ సార్ కూడా కంప్లీట్ ఇచ్చినాము ఇంతకుముందు. ఆ సార్ కూడా రేపు ఇడిసబెట్టి రే ఎల్లుండి వస్తా అని అన్నాడు, ఇంతవరకు రాలేదు. ఏమి విషయాలు కూడా ఏమి చెప్పలేదు. మళ్ళీ మేము మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్కి పోయినాము. మేము ఇచ్చిన ఫిర్యాదే సార్ దగ్గర లేనే లేదు. మళ్ళీ ఫ్రెష్గా నిన్న ఇచ్చి వచ్చినాము. అందుకని సిపి సార్ సార్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇంతకుముందు. ఆ సార్ కూడా ఎప్పుడు మా ఊరికి వచ్చి మరి ఏమైంది ఏం కాదా అని ఎవరిని అడిగి తెలుసుకోలేదు. మా ప్రాబ్లంను సాల్వ్ చేసడం ఎవ్వరు పట్టించుకుంటలేరు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇప్పుడు ఇక్కడికి సిపి ఆఫీస్కి వచ్చి మేము మా సమస్య పరిష్కరించాలని కోరడం జరుగుతుంది.
మా సుబ్రియాల్ గ్రామం, మేము మాదిగలము.
గత సంవత్సరం నుంచి సార్ కొంచెం గొడవ గొడవ జరుగుతుంది మాదిగల గురించి. మొత్తం బహిష్కరణ వేయలేరు. ఈ మధ్య మొత్తం బహిష్కరణ వేసి కూర అసలు దేనికి పిలుస్తలేరు సార్. టెంటులు ఇస్తలేరు, వాటర్ ఇస్తలేరు, పొలాలకు కైకిలు పిలుస్తలేరు. మాకేం భూములు జాగాలు ఏం లేవు సార్. అందరం మామూలుగానే ఉన్నాం, మిడిల్ క్లాస్ వాళ్ళని. ఈ కైకిళ్ళప్పుడు కూడా బంద్ చేస్తే ఎట్లుంటుంది సార్? మేము చేసుకొని బతికేటి వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
మేము బతకాలంటే చాలా ఇబ్బంది
అన్ని బహిష్కరణ చేసేసి
ఎవరు బహిష్కరణ?
ఊరు వాళ్ళు సార్, విలేజ్ వాళ్ళు, వీడీసీ వాళ్ళు మొత్తం బహిష్కరణ చేసింది సార్. కులం వాళ్ళం అందరం ప్రతి దానికి ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
ఉన్నది. మేము బతకాలంటే మేము వ్యవసాయం చేసుకున్నదాకా మాకు వెళ్ళదు సారు. మేము అన్నిటికీ వాళ్ళ చేతి కిందకి పోయినా మమ్మల్ని పట్టించుకుంటలేరు సారు. మాకు మేము బతకాలంటే బాగా బాధ ఉన్నది. మాకు ఇల్లు వాటా గురించి కూడా మా ఇండ్లకెళ్ళి మేము కూలి పని చేసి మేము మస్తు బాధలు పడి మేము డబ్బులు వేసి మేము ఊరికని ఉండాలని మేము మస్తు బాధలు పడ్డాం. కానీ మాకు ఆ రూమ్ ఎందుకు ఇయ్యారు సారు? మాకు ఇయ్యాలని మేము కొట్లాడుతున్నాము. మాకు అన్నిట్లల్లో మాది కూడా మేము కూడా వాళ్ళ లెక్క మేము కూడా ఉండాలని మాకు బాగా బాధ ఉన్నది సార్. మేము బాధతో వచ్చినాం.